సార్, ఏడు నెలల కాలం చూసుకుంటే పరిపాలన మీద వంద మార్కులకి ఎన్ని మార్కులు వేస్తారు మీరు? పరిపాలన పథకాలు మొత్తం టోటల్గా ఏడు నెలలు
ఏడు నెలల్లోనా నేను ఇందాక కూడా చెప్పే ఇందాక కూడా రెండు సార్లు చెప్పింది ఏంటంటే ఏడు
అంటే అధికారం వచ్చిన మూడు నెలలకి అయిపోయిందని ఒక రకంగా చెప్పారు, మళ్ళీ ఆరు నెలలు అని ఇప్పుడు ఏడు నెలలు అని చెప్తున్నారు.
ఏడు నెలలు కాదు, ఒక కనీసం అదే అవును.
ఇది ప్రతి ప్రతిపక్ష పార్టీలు.
అంటే
దానికి మీరు వందకి ఎన్ని మార్కులు చెప్తారా సుమారు? అసలు
దాదాపుగా నేనైతే ఒక ప్రస్తుతం పరిస్థితులు చూస్తామంటే ఒక ఎనభై శాతం ఎనభై మార్కులు వేయచ్చు.
వందకి ఎనభై శాతం అయితే తెచ్చు. సార్, ఎన్టీ రామారావు అంటే ఏం చెప్తారు? సింగిల్ సింగిల్ టైటిల్ చెప్పండి, ఏం చెప్తారు? ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ప్రజాభిమానమే ఊపిరిగా శ్వాసించి ధ్యాసించి అమరుడైన అన్న నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించటం, ఆయన ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ముఖ్యంగా తెలుగు జాతికి ఆయన ఒక ఐకాన్.
చంద్రబాబు నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ యొక్క స్థాపించినటువంటి పార్టీని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ఒక అభివృద్ధికి దిక్చూసి లాంటి వ్యక్తి.
Pawan Kalyan గారు,
Pawan Kalyan గారు కూడా ఆయన కూడా కొత్తగా రాజకీయాల్లో అధికారంలోకి వచ్చినా చాలా పరిణితి చెందిన వ్యక్తిలాగా ఇంత బాగా పరిపాలిస్తాడని కానీ, ఇంత పరిణితి చెందిన వ్యక్తిలాగా కూటమి ఏర్పాటు చేయటంలో కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవర్తించిన తీరు కానీ ఆయన చాలా బాగా చేస్తున్నారు.
రాజకీయ వైఎస్ రాజశేఖర రెడ్డి,
అంటే రాజశేఖర్ రెడ్డి నేను తింటాం మీరు తినండి, అందరం కలిసి తిందాము, అందరూ కూడా మనం చేద్దాం అన్నాడు.
పంచుకో,
అయితే కొద్ది గొప్ప ఆయన కూడా ఇతనంత దుర్మార్గుడు కాదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒక విధంగా రాజశేఖర్ రెడ్డికి మంచి పేరు తెచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు లేకపోతే రాజశేఖర్ రెడ్డికి చాలా చెడ్డ పేరు వచ్చేది. జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలు ఆయన యొక్క అరాచకం మొత్తం చూసినాక అమ్మ రాజశేఖర రెడ్డి ఎంత మంచోడు అనే పరిస్థితి తీసుకొచ్చాడు.
నారా లోకేష్ బాబు.
లోకేష్ కొత్తగా ఆయన లీడర్గా ఎమర్జ్ అవుతూ ఉన్నాడు. మరి భావితరాలకి ఆయన తెలుగుదేశానికి ఆశాజ్యోతి. మరి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి తర్వాత అన్నిటికీ అతనే అర్హుడు, అతనే మరి వారసుడు. కాబట్టి అటు రా పార్టీ కానీ ఇటు ప్రభుత్వానికి కానీ ఆయన కీలకంగా వ్యవహరించే అతను. ఇప్పుడు కూడా అతను ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు అమెరికా నుంచి కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి రావడానికి ఆయన కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నాడు. బాగా పరిణితి చెందిన వ్యక్తిలాగా నారా లోకేష్ గారు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు.
సార్, గత ఐదేళ్ల కాలంలో నారా లోకేష్ గారిని వైసీపీ ఒక నిక్నేమ్ పెట్టి పెద్ద ప్రచారం చేసింది. ఈరోజు ఆయన ఒక బాధ్యత కలిగిన మంత్రి పదవులు ఉన్నారు. వాళ్ళు అన్న మాటలకి ఈయన ఈయన నిర్వహించే మంత్రి పదవికి ఎలా ఎలా ఉంది, ఏం చెప్తారు దాన్ని దీన్ని పోల్చుకుంటే?
అబ్బే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళే అంటున్నారుగా, మేము రెడ్ బుక్ అంటున్నారు, అది అంటున్నారు, ఇంకా పప్పు అనేది పోయి వాళ్ళకి అసలు పెద్ద దీనిలాగా కనపడుతున్నారు, అతను భూతంలాగా కనపడుతున్నారు. ఆయన అమ్మో ఇతను ఇతన్ని చాలా తక్కువ అంచనా వేసాం మనం ఏదో అని చెప్పి వాళ్ళే వాళ్ళు అన్న మాటని వెనక్కి తీసుకొని ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన చూస్తే వీళ్ళు భయపడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే భయపడట్లా, ఇక్కడ నారా లోకేష్ గారిని అటు Pawan Kalyan గారిని చూస్తేనే భయపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అభివృద్ధి అది ఇది అని చెప్పి నిన్న పేర్ని నాని అంత కష్టాల్లో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు దేవుడితో సమానం అంటున్నాడు, ఆయన ఒప్పుకున్నాడు.
ఆయనే ఒప్పుకున్నాడు.
దాన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
సార్, రెడ్ బుక్ పేరుతో టీడీపీ వాళ్ళంతా వైసీపీ వాళ్ళు భయ భయపెడుతున్నారంట. నిజంగా భయపెడుతున్నారా మీరంతా?
అంత భయం ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జనవరిలో జనంలోకి రాడు. ఆ భయం లేదు, పాడు లేదు. అట్లాంటిది భయం పెట్టే ఆలోచన కూడా తక్కువ. కాకపోతే ఆ రెడ్ బుక్ అనేది ఒక ప్రచారంలోకి వచ్చింది కాబట్టి అంతేగాని ఆ భయం ఉంటే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు కానీ నిన్న విద్యుత్ ధరలు పెరిగినాయి అని చెప్పి ఆ ధర్నాలు అదివరకు ఆ విధంగా చేసుకునే ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఇవన్నీ ఉండాలి.
రోడ్ల మీద ధర్నాలు
ఎవరైనా కానీ ఏదైనా కానీ వాళ్ళు నిరసన చే తెలియజేసే హక్కు ఉంటుంది. కానీ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా హననం చేసి ఈ నిరసన తెలియజేసే హక్కును కూడా కాలరాచి వాళ్ళు ఇష్టం వచ్చిన ఆటవిక పాలన సాగింది అట్లాంటి గతంలో.
గతంలో.
ఇప్పుడు చూస్తే వాళ్ళందరూ మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నాలు చేస్తాం, నిరసన చేస్తాం. గాంధీ మార్గంలో శాంతియుతంగా ఏదైనా చేసుకోవచ్చు, తప్పు కాదు. అంతకుముందు కూడా ఇట్లాగ చేసే అవకాశం ఎందుకు కల్పించలేదు అనేది వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి.
సార్, జగన్ అంటే ఏం చెప్తారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే సింగిల్ రైట్లో.
అసలు ఇంకా దాంట్లో ఇక అరాచకానికి, అవినీతికి, అక్రమాలకి, దుర్మార్గాలకి, దౌర్జన్యాలకి ప్రతిరూపం ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే. మనం అంతకుముందు ఎస్కోబార్ అని చెప్పి అక్కడ కొలంబోలో ఒక అతను ఉండేవాడు. ఆ ఎస్కోబార్కి ప్రతిరూపంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా అంతకంటే గొప్ప నిర్వచనం ఏమి లేదు అసలు. ఆ విధంగా నేను ఇందాక నేను చెప్పాను, ఒక ముఖ్యమంత్రి అనే అతను ఎలా ఉండకూడదు, ఒక దుర్మార్గుడు అనేవాడు ఎలా ఉండాలో జగన్మోహన్ రెడ్డి.
సార్, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది గతానికి ఇప్పుడు పోల్చుకుంటే?
అంటే మొన్ననే దానికి సంబంధించిన నివేదిక నిన్ననే నేను క్రైమ్ బ్యూరో నివేదిక కూడా వచ్చింది.
క్రైమ్ బ్యూరో
గతంలో కంటే కొంచెం శాంతి భద్రతలు కొంచెం బాగానే ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లాగా మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, మీరు అట్లా చేయండి, వాళ్ళ మీద దాడులు చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, పోలీస్ శాఖ మొత్తం కూడా మన చేతుల్లోకి తీసుకోండి అనేది అట్లా ఉండదు అసలు. కాబట్టి
అంటే వైసీపీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, దానిలో భాగంగా ఈ రోజున పేర్ని నాని కుటుంబాన్ని కూడా వేధిస్తున్నారని చెప్పి జగన్ ట్వీట్ చేశారు.
పేర్నాని కుటుంబాన్ని వీళ్ళు చేసేది ఏముండదు. పేర్నాని అక్కడ చాలా స్ప స్పష్టంగా కనపడుతుంది.
గోడౌన్,
అతను అయ్యా బియ్యం అక్రమంగా ఆయన గోడౌన్లో, ఆయన భార్య జయప్రద పేరుతో ఉన్నటువంటి గోడౌన్లో అమ్ముకున్నట్లు ఉంది.
పీడిఎస్ గోడౌన్
అందుకు అమ్ముకున్నాము మేము అని ఆయన చెల్లించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మేము అమ్ముకున్నాము, అందుకని మేము కోటి అరవై లక్షలు ఇది ఆయనే చెబుతున్నాడు.
కోటి అరవై లక్షలు.
ఏది పేరు నానే చెబుతున్నాడు, మేము అమ్మాము కాబట్టి డబ్బులు చెల్లిస్తున్నాం అంటున్నాడు. ఇంక ఇంక కొత్త ఆధారం ఏం కావాలా? నువ్వు డబ్బులు కట్టినంత మాత్రాన, చెల్లించినంత మాత్రాన నీ దొంగతనం నువ్వు నేరం ఎక్కడికి పోదు పోదుగా.
దొరవ
నువ్వు నేను దొంగతనం చేస్తే దొరికితే డబ్బులు కడితే, దొరకపోతే నేను దొరలాగా తిరుగుతానంటే కుదరదు కదా. దొరికి నువ్వు దొంగతనం చేసినప్పుడు నీ మీద ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే. దానికి ఏమి ఎవరిని హరాస్ చేయటం కాదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కాదు. చట్టం తన పని తాను చేసుకుపోయింది.
సార్, ఒక అమరావతి ప్రాంతం తప్ప చంద్రబాబు నాయుడు గారు మిగతా ప్రాంతాలను పట్టించుకోవట్లేదు అనేది ఒక కొంత ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత అంటారు?
అంటే ఇప్పుడు
ప్రాజెక్టులన్నీ కూడా ఈ చుట్టుపక్కల కేంద్రీకృతం చేస్తున్నారు, రాయలసీమ అలా వదిలేశారు, ఉత్తరాంధ్ర మీద కూడా దృష్టి దృష్టి పెట్టలేదంటారు
ఇప్పుడు విశాఖపట్నానికి సమీపంలో అనకాపల్లి దగ్గర పెద్ద ఐరన్ ఫ్యాక్టరీ రాబోతూ ఉంది. విశాఖపట్నంలో టీ టీసీఎస్ వాళ్ళ సాఫ్ట్వేర్ కంపెనీ, ఇంకా అనేకమైన సాఫ్ట్వేర్ కంపెనీలు అక్కడ, IT pharma companies, ఇంకా అనేకమైన కంపెనీలు అక్కడ వస్తా వస్తూ ఉన్నాయి.
pharma companies.
ఎందుకంటే కేవలం వైసీపీ అన్న మాటల్ని మనం వివరణ ఇచ్చుకుంటా పోతే ఒక జీవితాంతం ఇది చెబుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మీ మీద బురద జల్లుతాం, మీరు కడుక్కోండి, మీరు వివరణ ఇవ్వండి, మేము ఏదో ఒకటి అంటాం, అక్కడ ఉన్నా లేకపోయినా కానీ మేము అంటాము.
అంటే ఒకటి పది సార్లు దొంగ దొంగ అంటే అది నిజం, పబ్లిక్ కూడా దొంగ అనుకుంటారు కదా సార్.
నిజం అనుకుంటా ఎస్, వాళ్ళు వాళ్ళు దానికోసమే ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళకి అలుపు వచ్చిందాక మనం వీళ్ళని వెంటపడదామని. కాకపోతే ప్రజలు చాలా చైతన్యవంతులు. మొన్న జరిగినటువంటి ఎన్నికలే మనకి దానికి పెద్ద ఉదాహరణ.
ఎన్నికల్లో
లేకపోతే ఎందుకంటే అతనికి అంత భారీ మెజార్టీ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఒకేసారి పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే రాజకీయ చైతన్యం కానీ, ప్రజల్లో ఉన్నటువంటి అవేర్నెస్ కానీ, ఇతను మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగితే జరిగే నష్టాన్ని, విధ్వంసాన్ని ప్రజలు గుర్తించారు.
సీట్లు అవేర్నెస్
ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డిని రుజువు చేశాడు.
సార్, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఒకేసారి పదకొండు సీట్లు పడిపోవడం గల కారణం ఏంటంటారు వైసీపీ అంత ఘోర ఓటమికి?
ఈ ఐదేళ్లలో
అంటే జగన్ పదే పదే చెప్తారు, నేను డీబీటీ ద్వారా పథకాలు ఇచ్చాను, ప్రజలు పెంచి మేలు చేశాను, లబ్ధి లబ్ధిలు పెంచాను, రుణాలు ఇచ్చాను, ప్రతి ఒక్కరికి మేలు చేశాను అంటారు. ఇంత చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్న అతన్ని ఎందుకు ఒకేసారి అగాపాతాలను దొక్కారు ప్రజలు?
అంటే అంటే ఇప్పుడు ఇక్కడ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, అభివృద్ధి సంక్షేమాన్ని ఈ రెండింటిని కూడా సమాంతరంగా నడిపించాలి. ఇక్కడ అభివృద్ధిని పూర్తి గాలికి వదిలేసి కేవలం నేను సంక్షేమం ద్వారా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తున్నాను, వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, నాకు అందరూ ఓట్లు వేయండి అంటే ఓట్లని ఇతను మొదటి నుంచి వాళ్ళకి ఓటర్లకి వెరవేస్తూ ఓటర్లని ఒక విధంగా ఓట్లు కొనుగోలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. నేను మీకు ఇచ్చాను కాబట్టి నాకు ఓట్లు వేయండి అని అతని డిమాండ్ అనేది అర్థవంతమైంది కాదు. ప్రజలు నువ్వు ఇక్కడ ఏం చేసావు, ఈ రోడ్లు వేసావా, ఇక్కడ బిల్డింగ్స్ ఏం చేసావు, ఇక్కడ ఉన్న తాగునీరు ఏంటి, సాగునీరు ఏంది అని దీర్ఘకాలిక యొక్క పథకాల విషయం ప్రయోజనాలను కూడా దృష్టిలో పెట్టుకో.
సార్, ఇప్పుడు దాదాపు చూసుకుంటే ఈ ఏడు నెలల కాలంలో గతానికి ఇప్పుడు మారిందంటే ఏం చెప్తారు? గతంలో లాండ్ ఆర్డర్ విధంగా కానీ, ప్రజలు తిరగడం విధంగా కానీ, అంటే ఒక పక్క రోడ్లు వేసుకొస్తున్నారు గ్రామాల నుంచి కానీ, ఏం చెప్తారు?
అమ్మ ఇప్పుడు అన్ని ఇప్పుడు ఒక ఒకే ఒకేది కాదు ఇప్పుడు. అవును,
అప్పటికి ఇప్పుడు కానీ మార్పు ఏమైనా మొదలైందంటే?
అంటే ఇప్పుడు శాంతి భద్రతలు, రహదారులు, రాజధాని నిర్మాణం, అట్లాగనే జల మామూలుగా Polavaram లాంటి ప్రాజెక్టులు, ఇంకా అనేకమైన పరిశ్రమలు రావడం, కంపెనీలు రావడము, ఈ విధంగా మొత్తం కూడా చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది.
Polavaram
రావడం అంటే అభివృద్ధి ప్రారంభమైంది అనేది ప్రజల్లో ఒక నమ్మకం కుదిరింది.
sir, twenty forty seven vision కాదు, ప్రజలకు మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని అమలు చేయమని చెప్తారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి అప్పుడు ఎవరు ఉంటారు ఏంటనేది తెలియదు.
అంటే
ప్రజలకు మీరు ఏదైతే హామీ ఇచ్చి జనాల్లోకి అధికారంలోకి వచ్చారో మరి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్తారు.
ఇక్కడ కేవలం అంటే తెలుగుదేశాన్ని చంద్రబాబుని ఇరకాటం పెట్టడానికి హామీలు అమలు చేయండి, ఆరు ఆరు పథకాల సూపర్ సిక్స్ అమలు చేయండి అని వాస్తవానికైతే చంద్రబాబు నాయుడు గారికి ఏది చేయాలో, ఏది ముందు చేయాలో, ఏది వెనక చేయాలో అనేది బాగా తెలుసు.
ఆరు పథకాలు, సూపర్ సిక్స్,
ఇప్పుడు హామీలు ఒకవైపు అమలు చేసుకుంటానే మరొకవైపు అభివృద్ధిని కూడా చూసుకుంటూ ఉండాలి. కేవలం ఈ యొక్క సంక్షేమ పథకాలను చేస్తే ఇదివరకు జగన్కి ఎలాంటి గుణపాఠం చెప్పారు ప్రజలు, మనకు కూడా అదే గుణపాఠం చెబుతారు. కాబట్టి రెండింటిని సమన్వయపరచుకోవాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని. సంక్షేమం జరగాల, అభివృద్ధి జరగాల, పేద ప్రజలకు అందాల్సినటువంటి రాయితీలు కానీ పథకాలు కానీ అందాల. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఒక అభివృద్ధి అనేది కనపడాలి. అభివృద్ధికి సూచికలు ప్రధానంగా రహదారులు, అదేవిధంగా తాగునీరు, విద్యుత్తు, మౌలిక సదుపాయాలు ఇవన్నీ కూడా ఇవి ఉంటేనే పరిశ్రమలు వస్తాయి. నీకు ఆ రోజు ఎందుకు రాలేదు పరిశ్రమలు, ఈరోజు ఎందుకు వస్తున్నాయి అంటే ఒక పాలకుడి మీద ఉన్నటువంటి, ఒక ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో వస్తున్నాయి తప్పితే మనం ఇదే విధంగా పోతాము, మేము రోడ్లు వేయము, మౌలిక సదుపాయాలు అందజేయము, విద్యుత్ ఉండదు, వాటర్ ఉండదు, ఏది ఉండవంటే నీకు పరిశ్రమలకు కావాల్సిన ప్రధానమైన మూడే: విద్యుత్తు, రోడ్లు, తాగునీరు.
త్రాగునీరు.
ఇవన్నీ ఇవి లేకుండా నేను చేస్తానంటే కష్టం, అవి రావు.